Praise the lord అన్న, జాషువా అన్న. నా పేరు పవన్ అన్న, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. దేవుడు నా జీవితంలో ఒక అద్భుతం చేశాడన్న, అది నేను పంచుకోవాలనుకుంటున్నాను. నాలాగే అందరూ దేవుణ్ణి నమ్మి దేవుళ్ళలోకి నడవాలని, దేవుడికి సమస్తము సాధ్యము, ఏదీ లేదని తెలుసుకోవాలన్నా. అందుకే సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను నేను. ఒక four months five months back నేను ఒక ఉద్యోగం గురించి నేను ప్రార్థన చేశానన్న. ఎలాగంటే ఒకరోజు యూట్యూబ్లో మీ వీడియోలు చూసి ఇది నిజమా అబద్ధమా అని నేను అసలు నమ్మలేదన్నా, ఇలా జరిగిద్ది అని కూడా. ఒకరోజు నేను ఆలోచించానన్న. ఆలోచించి ఇది నిజమా అబద్ధమా అని పేపర్ మీద రాసి నైటు ఒక్క గంటేనన్నా నేను ప్రార్థన చేశాను. అది ఒక్క గంటే నైట్ పూట పొందుకున్నట్టుగా నేను ప్రార్థించాను. ప్రభా నాకు ఇలాంటి ఉద్యోగం కావాలి, తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదింటి వరకు ప్రభా, సండేస్ హాలిడేస్ అలాంటి అలాంటి ఉద్యోగం నాకు కావాలి ప్రభా అని నేను ప్రార్థన చేశాను. ఆ మొదటి నేను నైట్ ప్రార్థన చేశాను, ఒక గంటే నేను చేశాను, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా చేసి ఉంటాను. పొద్దుండే కల్లా దేవుడు నాకు గొప్ప మంచి ఉద్యోగం ఇచ్చాడన్న. నాకు ఇంటర్వ్యూలు ఏమీ జరగలేదు, డైరెక్ట్గా జాయినింగ్ అన్న. మార్చి ఇరవై ఏడో తారీఖున జాయిన్ అయ్యాను నేను. ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అన్న. అసలు ఇప్పుడు నేను ఒక బ్యాంక్లో జాయిన్ అయ్యానన్న. అది నాకు ఇంటర్ మీద తీసుకున్నారన్న. ఇప్పుడు జాయిన్ అవ్వాలంటే రెండు ఇంటర్వ్యూలు జరగాలన్నా. కానీ నాతో పాటు వచ్చిన వాళ్ళు ఇప్పుడు వరకు ఎవ్వరూ సెలెక్ట్ అవ్వలేదన్న, నేను ఒక్కడనే సెలెక్ట్ అయ్యాను. అది జీవితంలో నా జీవితంలో చేసింది అదేనన్న సాక్ష్యం. నేను ఎందుకు చెప్తున్నానంటే నమ్మని వాళ్ళు చాలామంది ఉంటారన్న, ఫేక్ అని అని అనుకుంటారు, కానీ ఇది రియల్ అన్న. నేను నిజంగా నిజంగా నేను పొందుకున్నానన్న, నిజంగా నేను పొందుకున్నాను. నేను ఇప్పుడు ఫిఫ్త్ మంత్, అది కాక మా ఊర్లోనే పక్కనే ఒక టూ కిలోమీటర్స్ ఉందంటే నాకు అక్కడ ఉద్యోగం దొరికిందన్న. అసలు నేను అనుకోలేదన్నా ఇలాంటి ఉద్యోగం దొరికిద్ది కూడా అని. దేవుడు గొప్పవాడన్నా, దేవుడికి అసాధ్యం అనేది ఏదీ లేదు, సమస్తము సాధ్యం అన్నా. ఇది నిజంగా చెప్తున్నాను, ఇది గొప్ప, నేను సాక్ష్యం చెప్పాలనుకున్నాను, సాక్ష్యం చెప్తున్నానన్నా. దేవుడు దేవుడి బట్టి దేవుడికి చాలా స్తోత్రాలన్న, చాలా వందనాలన్న. మీ మెసేజ్లు కూడా చాలా అసలు ఆత్మీయంగా. అలాగే నేను morning prayer three three A M ప్రేయర్లో కూడా పాల్గొంటున్నానన్న. మంచిగా అద్భుతంగా అద్భుతంగా ఉందన్న. మీ మెసేజెస్ కానీ సాక్ష్యాలు కానీ ఇవన్నీ అసలు పక్క రియల్ అన్న, ఫేక్ అని అంటానికి వీలు లేదన్న. ఇది నిజంగా నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇది ఖచ్చితంగా నిజంగా జరుగుతుందన్న. ఇది అసలు నేనే నమ్మలేకపోయాను, అసలు నేను నమ్మలేదన్న. నమ్మకుండా ఒక్కసారి ట్రై చేద్దామని రాశానన్న. పొద్దుండే గల అసలు మేనేజరే నా దగ్గరికి వచ్చి డైరెక్ట్గా జాయిన్ చేయించేసుకున్నాడన్న. అదే అన్న ఈ సాక్ష్యం. దేవుడికి మహిమ, ఘనత, ప్రభావం అన్నీ చెల్లునుగాక. ఆమేన్.